హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మరియు ఇతర ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఇదే సరైన సమయం మరియు మార్గం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh లో పది లక్షలకు పైగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు దీర్ఘకాలంగా పరిష్కారం కాని అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ఈ సమస్యల పరిష్కారంలో జాప్యానికి ప్రధాన కారణం ఉద్యోగ సంఘాల మధ్య సమైక్యత లోపించడం, వాటి విభజన అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరానికి ముందు ఉద్యోగ సంఘాలు తమ సమస్యల పరిష్కారం కోసం కలిసికట్టుగా ఉద్యమించేవి. ఆ సమయంలో ప్రభుత్వాలు తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించేవి. కానీ ప్రస్తుత ప్ర పరిస్థితి భిన్నంగా ఉంది. ఉద్యోగ సంఘాల సం సంఖ్య అనేది పెరగడంతో వాటి గళం అనేది, అంటే వాళ్ళ గొంతు బలహీనపడింది. ప్రభుత్వానికి ఒకే విధమైన డిమాండ్లు వెళ్ళకపోవడం వల్ల సమస్యల పరిష్కారం అనేది ఆలస్యం అవుతుంది. సమస్యల సత్వర పరిష్కారానికి సంఘాల ఐక్యత ఆవశ్యకత. ఉద్యోగి, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలను సత్వరమే పరిష్కారం కావాలంటే సంఘాల ఐక్యత అవస అత్యవసరము. దీనికోసం ఒక నూతన నిర్మాణం ఆవశ్యకత అయితే ఉంది. ప్రతి ఉద్యోగ శాఖలోని సంఘాలన్నీ కలిసి ఒకే జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీని ఏర్పాటు చేయాలి. ఆపై అన్ని శాఖల జేఏసీ చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు కలిసి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కౌన్సిల్లో అన్ని శాఖల ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం స్థాయిలో సమగ్రంగా ప్రతిపాదిస్తుంది. సమస్యల సత్వర పరిష్కారానికి ఇదే ఉత్తమమైన పద్ధతి అని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. సంఘాల పాత్ర మరియు బాధ్యతలు. సంఘాలు తమ తమలో రాజకీయ ప్రభావాన్ని తగ్గించుకొని పూర్తిగా ఉద్యోగి, ఉపాధ్యాయ, పెన్షనర్ల హక్కుల కోసం మాత్రమే కృషి చేయాలి. ఉద్యోగుల సంక్షేమం సంక్షేమమే ఏకైక ధ్యేయంగా ముందుకు సాగాలి. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు మరియు వాటి తక్షణ పరిష్కారాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మొదటిది వేతన బకాయిలు మరియు కొత్త పీఆర్సీ. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలు, అలాగే డిఏ, డిఆర్ బకాయిలు చెల్లించాలి. కొత్త పీఆర్సీ ప్రకటన వచ్చే వరకు తక్షణమే సరిపడా ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ని అయితే ప్రకటించాలి. ఇక రెండవ సమస్య హెల్త్ కార్డులు. సో హెల్త్ కార్డుల వ్యవస్థలోని లోపాలను సరిచేసి ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందేలాగా చూడాలి. పెన్షనర్ల సమస్యలు.
పెన్షన్లను వర్గీకరించే నిర్ణయాన్ని వెని వెనక్కి తీసుకునేలాగా కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఉపాధ్యాయుల బదిలీలు మరియు ప్రమోషన్లు. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లలో పారదర్శకత ఉండేలాగా చూడాలి. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా అర్హత, సీనియారిటీ ఆధారంగా అయితే జరగాలి. ఇక ఐదోది ఖాళీల భర్తీ మరియు వేతన అసమానతలు. పాఠశాలల్లో మరియు ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. వేతన అసమానతలను తొలగించి ఒకే విధమైన పనికి ఒకే విధమైన వేతనం అనే సూత్రాన్ని అమలు చేయాలి. ఆరోది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. వారి సేవలను గుర్తించి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలి. ఏడోది పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణ. పాత పెన్షన్ విధానాన్ని ప్రభుత్వం పునరుద్ధరించాలి. ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక భద్రతకు అత్యవసరము. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి సంఘాల ఐక్యత కలిసి ఐక్యతగా కలిసి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి. ప్రస్తుత రాజకీయ సందర్భం. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీలు ఉద్యోగుల సమస్యలను గట్టిగా వినిపించాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైన వాదనను వినిపించి సమస్యల పరిష్కారం కోసం ఒత్తిడి తీసుకురావాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో పంచాయతీ ఎన్నికలు మూడు నెలల దూరంలో ఉన్నాయి కాబట్టి ఈ తరుణంలోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు తమ గళం వినిపించడానికి సరైన సమయం. ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కారంపై సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. కాబట్టి ఇదే సరైన సమయంగా భావించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగ సంఘాలు ఐక్యంగా ఉద్యమిస్తే తప్ప తమ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది లభి లభించదు.